కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో.
అమ్మాయి మనసులో అబ్బాయి దూరేసి గిటగిటలే పెట్టేస్తే ఏమైతాది?
మంచి బీట్ వస్తాది, పిచ్చి పాట వస్తాది. ఓయ్! ఓయ్!
అబ్బాయి మనసునే అమ్మాయి లాగేసి తలగిదలా నొక్కేస్తే ఏమైతాది?
మస్తు మాస్ వస్తాది, బెస్ట్ ఊపు వస్తాది. ఓయ్! ఓయ్! ఓయ్!
రాయే రాయే నా రాకాసే, నువ్వే పైటేసి అట్టా దోపేస్తే.
టాపులేసిపోతే, పోతే, పప్ప టాపులేసిపోతే, పోతే, పప్ప.
రారో రారో నా శివకాశి, అగ్గి రాజేసి సిగ్గు పెట్టేస్తే. టాపులేసిపోతే, పోతే, పోతే, టాపులేసిపోతే, పోతే, పోతే.
చెట్టు మీద మ్యాంగోలా నువ్వెంత చక్కగున్నావే.
అరే చాకు లాంటి పిల్లాడే ఎంత షార్పుగున్నాడే.
చాకొచ్చి మ్యాంగో కోస్తే
టాపులేసిపోతే,
కన్నే కొట్టావంటే టాపులేసిపోతే, ముద్దే పెట్టావంటే
టాపులేసిపోతే, చెయ్యే పట్టావంటే టాపు, టాపు, టాపులేసిపోతే.
సార్, ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది.
సార్, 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 ఏంటి సార్ అది?
Wait, wait. నేను ఎంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
కొల్లగొట్టినాదిరో, కొల్లగొట్టినాదిరో, కొల్లగొట్టిన గుండెనే ముల్లే కట్టినాదిరో. కొల్లగొట్టినాదిరో, కొల్లగొట్టినాదిరో, ముల్లే కట్టినాదిరో, ముల్లే కట్టినాదిరో.
ఒక మంచి పాట విందాం.
ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెలో నువ్వే ఓయ్ రాజు.
రే, ఈ పాట సూపర్ ఉంది. ఎంతైనా ఓల్డ్ is gold కదరా.
అవునరా, ఎంతైనా ఓల్డ్ is గోల్డే. ఆ రోజుల్లో ఈ పాట ఒక ఊపు ఊపేసింది.
ఒక్కసారి ఈ పాటకి డాన్స్ చేయాలని ఉంది.
హో, నీకు ఈ పాటకి డాన్స్ చేయాలనుందా? చేద్దాం, అది కూడా మన స్టైల్లో చేద్దాం.
Okay, let's do it.
ఎంత అందమైన సాంగ్కి ఒక అమ్మాయి ఉంటే బాగుంటుంది కదరా.
ఆ, అవును కదా. అదిగో అక్కడ రష్మి మేడం ఉంది, వెళ్ళి ఒకసారి అడుగుతాను రా. మేడం, నాతో ఒక్క చిన్న స్టెప్ వేస్తారా ప్లీజ్?
నేను నువ్వు కోరుకోనిటి రాత్రి నన్ను ఏలుకో. ఓయ్ రాజు ఏదో ఇది, ఓయ్ రాజు మనదేనే హాయి.
యవ్వనం నీ సంగీతమేలా, నీ సంగీతమేలా.
పిల్లో పిల్లో నీ ఒళ్ళోనే వాళ్ళతో చేసుకుంటానులే.
నా ముద్దు పేరు
వచ్చిందయ్యా వయ్యారి.
నా ముద్దు పేరు, నా ముద్దు పేరు పెట్టుకున్న సాతి రెడ్డి, నే ముట్టుకుంటే బొగ్గు మంది పచ్చ ఎండు గడ్డి.
నీ ముద్దు పేరు బాగుంటే స్వాతి రెడ్డి, నా ముద్దు పెట్టుకుంటానే వచ్చి ఎక్కు బండి.
పచ్చ ఎండు గడ్డి.
వచ్చి ఎక్కు బండి.
బాలయ్యన్న, లాస్ట్లో 17 ఎవరిది? లాస్ట్లో 17 ఫోన్ చేస్తాను.
అరే గా ఫోన్ వస్తాంది చూడరా.
ఆ చూసిన, ఆ చూసిన.
గా ఫోన్ వస్తాను తెపోరా.
కొనతనేమోరా, నేనెందుకు పోవాలి మళ్ళా? అది నేను వచ్చిన ఏం చేయాలి?
ఫోన్ లేపు.
ఇక లేపినా, ఇక లేపినా.
అట్లా కాదురా, ఫోన్ లేపి హలో అను.
Hello hello.
అట్లా కాదురా, ఫోన్ వస్తాంది ఎత్తు.
ఏమెత్తాలి?
ఫోన్ రా.
ఆ, ఆ.
నీకు దండం రా, నువ్వేం చేయకు, వదిలే.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Exclusive DJ Harish Mixes.
అన్నా జర డీజే పాటలు పెట్టవా?
ఒకటి పట్టిరా, రెండెత్తి పెట్టిరా, దండెత్తి కొట్టరా. ఒకటి పట్టిరా, రెండెత్తి పెట్టిరా, దండెత్తి కొట్టరా.